ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో సోనియా ఎంట్రీ ఇచ్చింది. సోనియా కంటెస్టెంట్గా ఉన్నప్పుడు అదే సూపర్ డూపర్ సెన్సేషన్. తను జస్ట్ గెస్ట్ అపీరెన్స్గా వచ్చి నామినేషన్స్ కోసం వచ్చినా కూడా అదే సెన్సేషన్. అయితే తను నిఖిల్ని నామినేట్ చేసింది. ఎవరైనా ఊహించుంటారా నిఖిల్ నామినేట్ చేసిందని? ఊహించుండరు. ఫస్ట్ ప్రేరణని, తర్వాత నిఖిల్ని, ఇద్దరిని నామినేట్ చేసింది. ప్రేరణని ఏమని చేసిందంటే టంగ్ లూజ్ అని చెప్పేసి చేసింది. నిఖిల్ని ఏమని చేసిందంటే, ఎప్పుడైతే యష్మి నీ మీద హోప్స్ పెట్టుకుంటోందో నువ్వెందుకు చెప్పలేకపోతున్నావు, ఎందుకు నువ్వు ఫ్రెండ్లీగా ఉంటున్నావు, ఫ్రెండ్లీ కన్నా ఎక్కువగా ఉంటున్నాడు. అంటే మనం గమనించినట్టయితే చాలా క్లియర్గా స్పష్టంగా వీళ్ళిద్దరి మధ్య కొన్ని కాన్వర్జేషన్స్ జరిగాయి. నిఖిల్ వచ్చి నువ్వు నా మీద ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవద్దు అని చెప్పేసి యష్మితో అన్నాడు. యష్మి కూడా నాకు నువ్వంటే ఏం లేదు, నేను ఇక్కడి నుంచి నీకు ఫ్రెండ్గానే ఉంటాను అని అనేసి అంటుంది. నాకు చాలా ఆప్షన్స్ ఉన్నాయని యష్మి కూడా అంటుంది. అంత బాగానే ఉంది. కానీ ఎప్పుడైతే సోనియా నామినేషన్ చేసిందో నిఖిల్ అన్నాడు, నేను తనతో మాట్లాడలేదు, నేను తనతో కట్ చేశాను అని అంటే, నువ్వు నిజంగా తప్పుండి కట్ చేస్తే నేనే వచ్చి నీకు చెప్తాను, నేనే నీకు దూరంగా ఉంటాను అంటే, నేను నీకు ఆ టాపిక్ ఎత్తలేదే అంటే నువ్వు ఎత్తావు, ఆ టాపిక్ ఎత్తావు, కానీ బ్యాడ్ అయింది నేను, నువ్వు బాగానే ఉన్నావు అంటుంది. అంటే ఇక్కడ యష్మి ఎంత స్ట్రాంగ్గా మాట్లాడుతోంది అంటే నిఖిల్ తరఫు నుంచి కూడా తనకి ఎంతో కొంత పాజిటివ్ వచ్చింది. సో తను అలాగ ఫీల్ అవుతుంది అనమాట. అంటే వీళ్ళిద్దరి మధ్య ఎంతో కొంత లవ్ బాండింగ్ ఉంది, కానీ ఇద్దరు బయటపడటం లేదు. ఎందుకు? యష్మి చాలా సందర్భాల్లో అంది, రే నీకు బయట ఒక పర్సనల్ స్టోరీ ఉంది, అందుకని నీ గురించి ఆలోచించి నేనేం మాట్లాడట్లేదు అని చెప్పేసి అంటుంది. సో ఆ పాయింట్ తీసుకుని సోనియా యష్మి నామినేట్ చేయాలి, ఎందుకంటే యష్మి తప్పు లేదు, నిఖిల్దే తప్పు అని చెప్పేసి నామినేట్ చేస్తుంది అనమాట. మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటి? నిజంగా నిఖిల్దే తప్ప, యష్మి తప్ప, లేదా వాళ్ళిద్దరిని తప్పుగా అర్థం చేసుకున్న సోనియా తప్ప అనేది మీరు మా కామెంట్ సెక్షన్లో చెప్పండి.